అందరూ చేతుల పైకి ఎత్తి. Thank you, thank you, thank you so much. So ముఖ్యంగా ఈ హాల్లోకి ఎంట్రీ అయిన ఎంఎస్ఆర్ గురువు గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు. సో మైసెల్ఫ్ జ్యోతి, నేను డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఏం అదృష్టం చేసుకున్నానో తెలియదు కానీ ఈ వెస్టేజ్ అనే ఆర్గనైజేషన్కి వచ్చిన, అందులో ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఎంఎస్ఆర్ గురువు గారి దగ్గర ఒక శిష్యురాలుగా ఉంటూ సార్ ఏం చెప్తే దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ కొంచెం భయం భక్తితో వినయం విధేయతతో డబ్బు ఉంది అని గట్టిగా పట్టుకుంటే నెలకి ఒక 2,04,000 తీసుకుంటున్నాను. నేను చేసే పని మీరందరూ చేస్తే మీకు 4 లక్షలు వస్తాయి. వస్తాయా రావా? నేనేం చేయలే, ఖాళీ ఎంఎస్ఆర్ గురువు గారి మీటింగ్లకు అటెండ్ అయినా సార్ దగ్గర ఇప్పుడు ఒక టీచరు స్టూడెంట్కి ఎట్లా నేర్పిస్తాడో క్రమశిక్షణ, పద్ధతి, బిహేవియరు, మాట తీరు, నడవడిక, ఇట్లా ఉండాలి నాన్న, ఇట్లా చేయాలి నాన్న, పెద్దవాళ్ళని ఇట్లా గౌరవించాలి, చిన్న వాళ్ళతో ఇట్లా మాట్లాడాలి, ఇట్లా చాలా రకాలుగా నేను అబ్జర్వేషన్ చేస్తూ ఉంటే నాలో లేనివి నేను మార్చుకుంటూ ముందుకెళ్తే రెండే రెండు సంవత్సరాలు మీటింగ్లకు వచ్చేది, కూర్చునేది, నాకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చేది, కూర్చోబెట్టేది. జర ఆకలి ఉంది నాకు. ఏం ఆకలి అంటే ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ ఆకలి కాదు, డబ్బు ఆకలి ఉంది. మా నాన్న, అందరికీ నాన్నలు ఉంటారు, అందరికీ పేరెంట్స్ ఉంటారు, ఎస్ are no? So నాకు మా నాన్న, మా అమ్మ, నేను ఊహ తెలిసినప్పటి నుంచి టిల్లో ఇప్పటికీ కూడా ఒక తమ్ముడు, ఆయనకి ఎట్లయినా నేను తోడవ్వాలి. తోడవ్వాలంటే బయట జాబులు చేస్తే 5,000, 10,000, 15,000 అంతే. సో ఇక్కడ ఒక 2 సంవత్సరాలు కష్టపడితే 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు. ఏదన్నా జరిగి వెళ్ళిపోయినా కూడా ఈ టీం అనేది, ఈ అసోసియేషన్ చూస్తుంది, నేను లేకపోయినా అని చెప్పి నిలబడడం వల్ల 2 లక్షలు తీసుకున్నా. అకస్మాత్ ఏదన్నా జరిగినా ఉంటే హ్యాపీ, ఏదన్నా అయిపోయితే మా నాన్నకు వస్తుంది, మా నాన్న ఉన్న రోజులు వస్తుంది, మా నాన్నకి ఏదన్నా అయితే మా తమ్ముడికి వస్తుంది. ఇగో ఈ ప్లాట్ఫామ్ కోసం నేను గట్టిగా పట్టుకున్నా, 3 జనరేషన్ ప్లాన్ కోసమే. సో ఇప్పటికీ ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నా అంటే మా నాన్నకి, ఇంకా నాకేం కాదు అవి. సో ఆయన ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నాడు. దాదాపు 50 సంవత్సరాలు ఆయన ఉంటాడు, 40 సంవత్సరాలు 45 సంవత్సరాలు మా అమ్మ ఉంటుంది. వాళ్ళు చేయలేని పరిస్థితికి వచ్చిర్రు, మేమున్నా అన్న బాధతోనే చేయాల్సి వస్తుంది, తప్పుతలేదు. ఇప్పుడు మీ పేరెంట్స్ కూడా అంతేనా కదా? నేను నెలకు 2 లక్షలు ఇస్తా ఇంట్లో కూర్చో అంటే చాలా ఖర్చులు ఉన్నాయి, నువ్వు 2 ఇచ్చినా సరిపోవు, 5 ఇచ్చినా సరిపోవు, ఈ జన్మ భూమి మీద ఉన్న రోజులు మేము వర్క్ చేయాల్సిందే, మేము అట్లా రాసుకుంచుకున్నామని అంటున్నారు.
మా కోసమేనా, మీకోసమా? మా కోసమేనా కదా? మీ పేరెంట్స్ కూడా మీకోసమే, మీ పిల్లలు కూడా మీకోసమే ఆరాటపడతారు. కాబట్టి ఒక వండర్ఫుల్ అవకాశం ఇది. చాలా అంటే చాలా వండర్ఫుల్. అందులో ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఉన్నామంటే ఏదో జన్మలో ఏదో అదృష్టం చేసుకుంటూనే ఉంటాం ఇక్కడ. సో చాలా మీరందరూ అదృష్టవంతులు. ఈ జ్ఞానాన్ని తీసుకున్న 2 లక్షలు వస్తున్నాయి, సరిపోతలేవు. ఎందుకంటే చెప్పిన ఇప్పుడు ఏం చేయాలనేది. ఇద్దరు పెళ్ళిళ్ళకు ఉన్నారు, ఒక ఆమెకి ఎంతో కొంత నేను తోడవాలా లేదా? సో వెస్టీజ్లో ఏం కావాలన్నా ఉంది, ఎంత కావాలన్నా ఉంది. నిద్ర పడతలేదు 5 లక్షల కోటికి. ఈ డిసెంబర్కి 5 లక్షలు అని పెట్టినా ఇక గురువు గారి ఆశీస్సులతో అది ఎంతవరకు వెళ్తుందో నాకు తెలియదు, వెళ్ళాల్సిందే రావాల్సిందే. సో 5 లక్షలు వచ్చిన తర్వాత ఒక కార్ తీసుకోవాలని పిచ్చి. అది నా డ్రీమ్ కాదు, మా నాన్న డ్రీమ్. ఆయన కొనే కెపాసిటీ ఉంది కానీ కొంటే కట్నం ఎంత పెడతావు, కారు తెచ్చినావు, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి అని అంటారని మా అమ్మ వెనక్కి జరుపుతూ ఉంటుంది. నేను ఇప్పిస్తే ఈ లొల్లి పోతుంది కదా, అవునా కదా? వెస్టీజ్లో ఏం కావాలన్నా ఉంది, ఎంత కావాలన్నా ఉంది. ఒక 20 లక్షల కారు తీసుకోవాలి, 5 లక్షలు కొట్టాలి. వెస్టీజ్లో ఇట్లా ఉంది నీ బిడ్డే, అందరు పిల్లలు ఇట్లా వస్తే ఇంత మంచి లైఫ్ లీడ్ చేస్తారని కేవలం ఈ ప్లాట్ఫామ్ని పట్టుకోవడం జరిగింది. చాలా ఇబ్బందులు వచ్చినాయి, చాలా కష్టాలు కూడా వచ్చినాయి. గుడ్డిగా నేను ఎంఎస్ఆర్ని నమ్ముకున్నా, మీటింగ్స్ని నమ్ముకున్నా, సార్ ఎలాగైనా నన్ను సక్సెస్ చేస్తాడు, నేను ముందుకెళ్తే సార్ చెప్పింది నేను వింటా అని చెప్పి పట్టుకొని ముందుకు వచ్చిన. మీరు ప్రొడక్ట్, నాలెడ్జ్ రకరకాలుగా వేరే స్టైల్ వెళ్తారు, అట్లా వెళ్ళొద్దని దయచేసి తల వంచి నమస్కరించి చెప్తున్నా. వాల్యూస్ ఉన్నాయి ఎంఎస్ఆర్ అసోసియేషన్లో. ఎంఎస్ఆర్ గురువు గారు ఏం చెప్తున్నారో దాన్ని కాపీ చేసి దాన్ని డూప్లికేట్ చేయండి, సక్సెస్ ఎందుకు రాదో చూద్దాం. Thank you, wish well.